అల్లూరి జిల్లా కలెక్టర్ డిఎంఅండ్ హెచ్ఓ ఆదేశాల మేరకు అనంతగిరి మండలం కాశీపట్నంలో హెల్త్ సబ్మిట్ ఆఫీసర్ వారి పిలుపు మేరకు ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులు హెల్త్ అసిస్టెంట్ల సమావేశం ఏర్పాటు చేయడమైంది.
వచ్చినటువంటి అరికట్టడానికి ఉన్నటువంటి చర్యలు ఏంటి, మనం ప్రజల్లో అవగాహన పరచవలసినటువంటి బాధ్యత ఏంటి అనేది మనం కొంచెం చెప్పారు మీకు. పీవీ ఎన్ని రోజులు వాడతామని, పీవీకి ఎన్ని రోజులు వాడతామండి? ఫోర్టీన్ డేస్, పద్నాలుగు రోజులు. పీఎఫ్కి ఎన్ని రోజులు వాడతామండి? Three days. Three days. మనం తిరిగిన మాత్రాన ట్రీట్మెంట్ సరిగా ఇవ్వకపోతే మన వల్ల నష్టం అనేది జరగకూడదు కదా. అంటే నా బాధ్యత, నేనైనా సరే అంతే, నేను చదువుకొని నాకున్న పట్ట పట్టుకుని నేను చెప్పకపోతే దానివల్ల ప్రయోజనం అయితే లేదు. ఇప్పుడు కర్మ అనేది మనం కాకపోయినా మన పిల్లలకి డెఫినెట్గా ఇది మనకు వస్తుంది. కానీ మనం ఒకవేళ చెడు చేసాం అనుకోండి, దానికి ప్రతిఫలము మనం అనుభవించి మన పిల్లలు తప్పకుండా అనుభవిస్తాం. అందు గురించి ఏంటంటే మనం మామూలుగా చేసేది ఏదో పశువులకు లేకపోతే కుక్కలకి నకలు చేసేది కాదు. మనం ఒక సాటి మనిషికి మనం వైద్యం చేస్తున్నాం. ఆయన ఎంతో బాధతోని మన దగ్గరకు వస్తారు. అందుకే మనం దేవుడు కూడా అని అంటారు. దేవుడు అంటే దేవుడు అంటే మన దేవుడు కాదు, లోకపరిచే దేవుడు కాదు. పోలిస్తారు, లేకపోతే దేవుని స్వరూపంతో మనల్ని పోలిస్తారు. ఆ బాధతో వచ్చినప్పుడు ఆయనకు ఉపశమనం మనం కలిగించకపోతే మనం చేసే వృత్తికి అయితే అన్యాయం చేసినట్టు అవుతామేమో నా బాధ. అది మీరైనా కావచ్చు, మన వాళ్ళకి నేను చెప్పేది ఎప్పుడైనా సరే నేను ఇలా చేయండి అని చెప్పను. మనం చేసే ధర్మము మనం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా మనకు ఆ ప్రతిఫలము తప్పకుండా అనుభవిస్తాం. దానివల్ల నష్టం కూడా అనుభవిస్తాం మనం బాగా చేయకపోతే. ఇది అందరికీ వర్తిస్తుంది, ఓన్లీ మీకని కాదు, నాకని కాదు, అందరికీ వర్తిస్తుంది. కాబట్టి దయచేసి పీవీకి ఎన్ని రోజులు ఇవ్వాలి, పిఎఫ్కి ఎన్ని రోజులు ఇవ్వాలి, టూ ప్లెడ్జీగా ఖచ్చితంగా ఆ లా మీకు మీరు ఒకసారి బైహార్ట్ చేయండి. ఒకసారి తెలుసుకోవడంలో తప్పు లేదండి బాబు. మనం ఎన్ని తెలుసుకునేటంటే జ్ఞానం అనేది ఏంటంటే మహాసముద్రం లాంటిది. ఎంబీబీఎస్ డాక్టర్ కూడా ఈ మన ప్రోటోకాల్ తెలియదండి. మలేరియాకి ఎలా ట్రీట్మెంట్ చేయాలో తెలీదు, ఎంబీబీఎస్ డాక్టర్ తెలీదు, ఉండదు. వాళ్ళు మాకు అడుగుతారు, ఇప్పుడు పీవీకి ఎన్ని రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాలి, పిఎఫ్కి ఎన్ని రోజులు ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ మందులు ఇవ్వాలి, ఎన్ని ఎంజీలు. ఇప్పుడు మన మా సూపర్వైజర్ ఎంజీ ప్రకారం two mg, five mg, ten mg, fifteen point five mg, seven point five mg, fifteen mg ఈ లెక్కలు ఉంటాయి అన్నమాట. దాన్ని బట్టి టాబ్లెట్ లెక్క వాళ్ళకి తెలియదు. కానీ ఎవరంగా పూర్తిగా మీకు చెప్పారు. ఒకసారి మీరు ఇంటికి వెళ్ళాక లేకపోతే మీకు ఖాళీ అయినప్పుడు ఖచ్చితంగా ఇది ఒకసారి ఫాలో అవ్వండి.
ఈ మీటింగ్ అయితే చాలా యూజ్ఫుల్ మీటింగే. మలేరియా కమ్యూనిటీ ఆఫీసర్ కాబట్టి మీరు అన్ని విధాలైనటువంటి వ్యాధులు ట్రీట్మెంట్ చేస్తుంటారు. కానీ ప్రథమంగా ఏంటంటే మనం మలేరియా ఎక్కువ ఉంది కాబట్టి దాని గురించి ఒక రెండు విషయాలు, ఎక్కువ లేదు, టైం కూడా మనకు లేదు ఉన్నాయి. కానీ ముఖ్యంగా చెప్పుకుంటే నాలుగు రకాలైనటువంటి దోమలు ఉన్నాయి. Plasmodium vivax, Plasmodium falciparum, falciparum ovale, falciparum malaria. ఇవి పరాన్న జీవులు అనమాట. మూడు వేల పైన దోమలు ఉన్నప్పుడు ఇవి పరాన్న వీటి వల్లనే మనిషికి ఏంటంటే ఈ మలేరియా వ్యాధి అనేది వస్తుంటది. ఈ మన ప్రాంతంలోని మైదాన ప్రాంతంలోని ఇంకా మా కొండ ప్రాంతంలో ఉన్నటువంటి మలేరియా రెండు రకాలుగా వస్తుంటది. ఇప్పుడు మా సహోదరుడు చెప్పినట్టు ఏంటంటే పీవీ ఒకటి, పిఎఫ్ అంటే ఫాల్సిపెరం, ఫాల్సిపెరం ఒకటి, ప్లాస్మోడియం వైవాక్స్ అనేది ఒకటి. సో ఈ దోమలు ఏంటంటే ఈ దోమలు ఎక్కడ ఉంటాయి అంటే ఈ దోమ కుట్టడం వల్ల మనకి ఏమొస్తుంది, మలేరియా వస్తుంది. ఆడ ఎనాఫిలిస్ అంటే ఇన్ఫెక్టెడ్ మలేరియా కలిగించే దోమ ఆడ ఎనాఫిలిస్ కుట్టడం వల్ల ఒక మనిషికి మలేరియా అనేది వస్తుందండి. ఓకేనా? మలేరియా అనేది వస్తుంది. అది సుమారుగా దాని లక్షణాలు ఫస్ట్ ఏంటి, ఫస్ట్ మలేరియా వచ్చినటువంటి వ్యక్తికి చలి జ్వరం ఉంటుంది, చెమట పడుతుంది, దాహం వేస్తుంది, తర్వాత వామిటింగ్స్ అనేది ఉంటాయి, తలనొప్పి ఉంటుంది, విడిచి విడిచిపెట్టి జ్వరం వస్తుంది. ఈ లక్షణాలు అనేది మనం గమనించగలిగితే we can do treatment. ఎలాంటి ట్రీట్మెంట్ మనం చేయవచ్చు. సేమ్ లక్షణాలు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా సరే ఈ ఈ లక్షణాలు కూడా వస్తూ ఉంటాయి. యాజ్ ఏ ఆర్ఎంపీలుగా అయితే మీ దగ్గర ప్రతి మనకి ఇప్పుడు మనం ల్యాబ్కే వెళ్ళనక్కర్లేదు, వెళ్తే మంచిదే. కానీ మన దగ్గర ఏంటంటే మినిమం ఏంటంటే ఇప్పుడు ర్యాపిడ్ యాంటిజెన్ అంటే అన్నిటికీ వచ్చేసాయి. ప్రెగ్నెంట్ తెలుసుకోవడానికి ర్యాపిడ్ యాంటిజెన్, మలేరియా ఉందా లేదో తెలుసుకోవడం ర్యాపిడ్ యాంటిజెన్, లేకపోతే డెంగ్యూ ఉందా లేదో తెలుసుకోవడానికి ఇంకా ర్యాపిడ్. సో కిట్ అనేది చాలా ముఖ్యమండి. కిట్టు ఇప్పుడు చికిత్స చేసే ముందు మనం టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చికిత్స ప్రారంభిస్తే చాలా మంచిది. ఏ దెబ్బకి ఏ ఏ పాముకు ఆ కర్రతో కొట్టాలి, కానీ మనం వేరే పెద్ద పాము చిన్న దెబ్బ చిన్న కర్రతో కొట్టామనుకో అది చావదనమాట. సో మీరు వెళ్ళేటప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే ట్రీట్మెంట్ పార్ట్లకు వెళ్ళే ముందు before you have to test. మీరు టెస్ట్ చేయండి. టెస్ట్ చేసిన తర్వాత అది టైఫాయిడ్, మలేరియా మీ గెస్సింగ్ అవ్వదు. మీ గెస్సింగ్ మీరు వన్ ఆఫ్ the doctor, మీరు వన్ ఆఫ్ the doctor అయినప్పుడు వితౌట్ డయాగ్నోస్ లేకుండా మనం ట్రీట్ చేయడం లేదే. అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా ఈ ఏంటంటే టెస్ట్ కిట్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. ఆర్డిటీ అయితే ఇప్పుడు టైఫాయిడ్కి అయితే టైఫాయిడ్ కిట్ ఖచ్చితంగా ఉండాలి, ఇంకా మలేరియాకి అయితే మలేరియా కిట్ ఖచ్చితంగా ఉండాలి, డెంగ్యూకి అయితే డెంగ్యూ కిట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవే మనం ట్రీట్ చేస్తుంది ఆటోమేటిక్గా. వైరల్ ఫీవర్ మామూలుగా వస్తుంటుంది. ఈ ట్రీట్మెంట్ డయాగ్నోస్ అనేది పీవీ అయితే పీవీకి ఇవ్వండి, పిఎఫ్ అయితే పిఎఫ్కి ఇవ్వండి, కానీ మీరు ఇచ్చే డోస్ మాత్రం సఫిషియెంట్గా ఇచ్చేటట్టు యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఇస్తే చాలా మంచిది అనమాట. ఈ రెండు రకాల మలేరియా మన ఏజెన్సీలో ఉంటాయి అన్నమాట. ఈ ఆడ దోమ ఇన్ఫెక్టెడ్ ఎనాఫిలిస్ దోమ కుట్టడం వల్ల మలేరియా మనకు వస్తుంది. దాని లక్షణం చెప్పాను, అవి ఎక్కడ ఉంటాయి అనేది. ఇప్పుడు మనిషి వచ్చినప్పుడు కనీసం ఆయనకి ఎందుకు వచ్చింది అనేది చెప్పాలి. ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో, అమ్మ నువ్వు ఇలా చేయవద్దు అలా చేయవద్దు అని ఒక సలహా ఇస్తారు కదా, ఆ సలహా కూడా మీరు ఇవ్వగలగాలి. అవేర్నెస్ అనేది, హెల్త్ ఎడ్యుకేషన్ అనేది మీరు ఇవ్వగలగాలి. ఇస్తే ఆ పేషెంట్ తీసుకున్నటువంటి జాగ్రత్తలు బట్టి ఆయన బాగా అవుతాడు. బాగా అయిన తర్వాత రేపు పొద్దున్న మీ దగ్గరకు వస్తారు కదా. ఒకసారి నమ్మకంగా మీ దగ్గర తగ్గింది అనుకోండి, డెఫినెట్గా ఇంకా నగేష్ నేను వెళ్తానని దమ్ముగా ఆయన వెళ్తారు ఇంకా. ఎందుకంటే ఆయన దగ్గర వెళ్ళిన తర్వాత క్యూర్ అవుతుంది. మీరు చెప్పే మీరు చెప్పే విధానం ఆయనకి నచ్చుతుంది, ఆయన తప్పకుండా అక్కడికి వస్తారు అనమాట. సో మనం ఏంటంటే ఇది ఎక్కువగా మంచినీటిలోనే ఉంటుందన్నమాట, మంచినీటిలోనే పెరుగుతుంది. ఆడ ఎనాఫిలిస్ దోమ అనేది మంచినీటిలోనే పెరుగుతుంది, మన చుట్టుపక్కలే పెరుగుతుంది. మన చుట్టుపక్కల ఏంటి పడేసిన డొక్కులు కానీ డబ్బాలు కానీ మనం నీరు పట్టుకుంటాం కదండి. వాటర్ పట్టుకునే దగ్గర ఎక్కడైతే మంచినీరు అనేది స్టాగన్ ఉంటుంది, ఎక్కడైతే ఇప్పుడు ఎక్కడైతే నీరు అనేది ఎక్కడైతే స్టాగన్ ఉంటుందో అక్కడ ఈ దోమలు వచ్చి వాలుతాయండి. వాలిన తర్వాత గుడ్లు పెడతాయి, గుడ్లు లార్వా అవుతుంది, లార్వా నుంచి పీపు అవుతుంది, పీపు తర్వాత అడల్ట్ దోమగా అవుతుంది. ఈ ఇది ఇది పొదిగే దశ అంటాము. ఈ గుడ్డు నుంచి దోమ అవడానికి సుమారు పద్నాలుగు రోజులు, పది నుంచి పన్నెండు పద్నాలుగు రోజులు పడుతుంది అనమాట. వాళ్ళకి ఏం చేయాలి, అమ్మ ఈ చుట్టుపక్కల ఏమైనా సరే నీరు నిల్వ ఉన్నదేమో ఒకసారి చూసుకోండి, ఎక్కడైనా నీరు నిల్వ ఉన్నట్లయితే ఒకసారి క్లీన్ చేసుకోండి, మీరు వారం ఒకసారి క్లీన్ చేసుకోండి అనేసి మీరు అవగాహన పరచడం బాధ్యత మనకు ఉంటుంది అన్నమాట. ఈడిస్ ఈజిప్టై జాతికి చెందినటువంటి దోమ వల్ల వస్తుంది కాబట్టి అది ఓన్లీ పగలపూట పడుతుంది, అది కూడా మంచినీటిలో ఉంటుంది అనమాట. సో డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు పెయిన్ కిల్లర్ ఇవ్వవచ్చా ఇవ్వలేదా చెప్పండి?
ఇవ్వకూడదండి.
ఇవ్వకూడదు. టీ తాగేదామండి.
ఆ, వస్తుందండి. ప్లేట్లెట్స్ పడిపోతాయండి.
ప్లేట్లెట్ అనేది ప్లేట్లెట్ అనేది అందరు మాట్లాడదు, ఇది మన క్లాసే.
ప్లేట్లెట్స్ డౌన్లోడ్ అయిపోయింది.
మనము మనకు రాని మాకు రాంది మీరు చెప్తారు, మీకు వచ్చిందే మాకు చెప్తారు అంతే. దానికి ఇంకా అది ఏంటంటే పడిపోతాయి మన బాడీలోని ప్లేట్లెట్. అవి ఎప్పుడైతే బ్రూఫిన్ కానీ డైక్లోఫినాక్ కానీ ఇంకా ఎసిలోఫినాక్ కానీ కాంబిఫ్లాన్ కానీ ఇవన్నీ ఇచ్చామనుకోండి, పెయిన్ కిల్లర్ అనేది మనం ఇస్తే కానీ మన ప్లేట్లెట్లో ఉన్నటువంటి ఉన్న రక్త కణాలు చితిలిపోతాయి. చితిలిపోయి ఆటోమేటిక్గా ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోయి ఇంకా డెంగ్యూ సిండ్రోమ్కి వెళ్ళిపోయి మనిషి చచ్చిపోయే ప్రమాదం ఉంది. సో అందుకే దానికి ట్రీట్మెంట్ ఏంటి ఇవ్వాలి చెప్పండి? పారాసిటమాల్ ప్లెయిన్ ఇవ్వాలి, పారాసిటమాల్ ప్లెయిన్ ఇవ్వాలి, ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ప్లెయిన్ ఇవ్వాలి. ఇంకా ఈ డోలో కూడా ఇవ్వడానికి అయితే లేదు. ఎన్ని రోజులు ఇవ్వాలండి? ఎన్ని రోజులు ఇవ్వాలి? మినిమము ఫీవర్ కదా అది. ఎన్ని రోజులు మనం ఒక ఫైవ్ డేస్ ఖచ్చితంగా మూడు మూడు పూటలు ఖచ్చితంగా వేసుకోమని చెప్పాలి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రము మనము చాలామంది డెంగ్యూ ఫీవర్ లేదనుకుంటాం, కానీ ఏజెన్సీలో డెంగ్యూ ఫీవర్ చాలా ఉన్నాయి. ఫినాక్ మాత్రం ఇవ్వకండి. ఆయనకి ఇచ్చేది ఒకటే ఏంటంటే యాంటీబయాటిక్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు, యాంటీబయాటిక్ కూడా ఎక్కువ ఇవ్వకూడదు. ఓన్లీ ఏంటంటే వాళ్ళకి పారాసిటమాల్ ఇస్తూ ఆయనకి ఫ్లూయిడ్ ఎక్కువగా తీసుకోమని, ఘన పదార్థాల కన్నా ఘన పదార్థాల కన్నా ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది.